Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో హెల్త్ అయితే కొంచెం పర్లేదు, నిన్న ఇవాళ కొంచెం బాగానే ఉంది. సో బయటకైతే వెళ్ళట్లేదు. ఈరోజు నేను చేసుకుంటుంది ఏంటో తెలుసా? మంచి గుమ్మడికాయ పులుసు అనమాట. కొంచెం ఒక సొరకాయ ముక్క ఉంది, ఆ సొరకాయ ముక్క, మంచి గుమ్మడికాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి. సో దీంతో నేనైతే పులుసు చేసుకుంటున్నాను ఇప్పుడు. సో పులుసు ఎలా చేయాలో చూపిస్తాను నేను, ఓకేనా? ఫస్ట్ అయితే ఇవి మనకు కావాల్సినట్టుగా ముక్కలుగా కట్ చేసుకుందాము. గుమ్మడికాయ పులుసు అంటే నాకు చాలా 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 ఇష్టం అనమాట. సో గుమ్మడికాయ పులుసు ఉంది కదా, గుమ్మడికాయ పులుసు చేసుకుంటున్నాను అనమాట. ఓకే, మీరు ఎంతమంది చేసుకుంటారు గుమ్మడికాయ పులుసు, ఎలా చేసుకుంటారు నాకు వీడియోస్లో చెప్పండి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే ఇంకా బాగుండేది, బేబీ ఆనియన్స్, కానీ అవి నాకు దొరకలేదు. ఇవాళ మార్కెట్లో ఉంటే అయితే తెచ్చుకుంటాను. సో ప్రస్తుతానికైతే మామూలు ఉల్లిగడ్డలే నేను కట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను గుమ్మడికాయ పులుసుకి కావాల్సినట్టు నేను ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇవి కట్ చేసుకున్నాక స్టార్ట్ చేద్దాం. సో చూడండి, ముక్కలు అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు అండ్ గుమ్మడికాయ ముక్కలు గింజలు అయితే తీసి పెట్టాను అనమాట. ఇవి ఎండబెట్టి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని అవి ఒలుచుకొని తింటే అందులో పప్పులు ఉంటాయి అన్నమాట, మంచి గుమ్మడికాయ గింజలు. సో ఇంకో హాఫ్ గుమ్మడికాయ అయితే ఉంది, ఫ్రిడ్జ్లో పెడతాను, చేస్తాను. సో ఇదన్నమాట సంగతి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో చూడండి, ఒక చిన్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత, మీడియం సైజ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. అండ్ ఈ ముక్కలు అయితే రెడీ ఉన్నాయి. గిన్నె పెట్టాను, స్టీల్ గిన్నె. సో ఇదైతే పోపేసుకోవాలి ఫస్ట్ మనం. పోపేస్తున్నా, పోపేసి మనం వాటర్ రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేయించుకోవడానికి స్టీల్ గిన్నె కాబట్టి తొందరగా మాడుతుంది, అందుకని నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నా. సో ఆయిల్ వేసాను, ఇప్పుడు పోపు గింజలు వేసుకుంటున్నాను అనమాట. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ. సో ఇది ఇప్పుడు మనకి పోపు వేగాలన్నమాట. ఇందులో ఒక చిటికెడంతా మెంతిపిండి వేసుకోవాలి. కొంచెం అంతా మెంతిపిండి వేసాను. అండ్ పోపు అయితే వేగింది, మళ్ళీ మాడిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి కొంచెం వేగాలి.
ఇవి చక్కగా వేగాలన్నమాట ఫస్ట్. మీరందరూ ఇలాగే చేస్తారా, ఎలా చేస్తారు ఇదైతే చెప్పండి నాకు. మంచి గుమ్మడికాయ పులుసు అయితే చేస్తున్నా నేను, నాకు చాలా చాలా ఇష్టం. ఇవాళ నాకు ఇది చేసుకోవాలనిపించింది అనమాట. సో చూడండి, ఇవైతే కొంచెం మంచిగా వేగాలి. నా వంటలన్నీ చాలా సింపుల్ వంటలండి, మసాలాలు ఉండవు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండదు ఎక్కడా కూడా. ఎప్పుడో ఒక్కసారి వెల్లిపాయ అప్పుడప్పుడు కొన్ని పోపుల్లోకి మాత్రం వాడతాను. సో చాలా సింపుల్గా ఉంటాయి వంటలు, కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి, కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి చాలా healthy and tasty simple recipes అన్నమాట. సో ఇప్పుడు ఇందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. సో పసుపు వేసాను, పసుపు వేసి కలిపాను. ఆనియన్స్ అయితే కొంచెం మగ్గాలన్నమాట. ఇది తీయ తీయ పులుసు అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. నా వంటలన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, మీరు చూసారో లేదో. అసలు ఈ పులుసులోకి చిన్న ఉల్లిగడ్డలు, బేబీ ఆనియన్స్ ఉంటే చాలా బాగుంటుందండి. ఆ బేబీ ఆనియన్స్ నాకు మొన్న దొరకలేదు, ఆన్లైన్లో పెడదామన్నా కూడా ఆన్లైన్లో కూడా నో స్టాక్ అంట. మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. నాకైతే చాలా ఇష్టం బేబీ ఆనియన్స్ వేసి చేస్తే, అవి కూడా చక్కగా పులుసులో ఉడుకుతాయి కదా, భలే టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఆనియన్స్ అయితే మగ్గినాయి ఫిఫ్టీ పర్సెంట్. సో ఇప్పుడు నేను ఇందులో ముక్కలు వేసేస్తా. ఫస్ట్ సొరకాయ ముక్కలు వేసేస్తా. ఒక్క నిమిషం ఉండు, నేను ఒక్క నిమిషం మళ్ళీ చేస్తా ఉండు. సో ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నా. నాకు ముక్కలు ఎక్కువ ఉంటే ఇష్టం, నేను ముక్కలు తింటా చక్కగా. సో ఒకసారి ఇలా కలిపేసుకొని మొత్తం కొంచెం అంత ఉప్పు వేసి కొద్దిగా వాటర్ పోసుకుందాం. సో చూడండి, ఒక స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నా నేను. వేసి కొద్దిగంత వాటర్ వేసేద్దాం. కొంచెం వాటర్ వేసాను. ఇది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. దీని మీద ఇప్పుడు మనం ఒక మూత పెట్టేసుకుందాం. సో ఒక మూత పెట్టేసాను. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేసుకుందాం. సో ఇది వాటర్ తోటి కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు నేను ఇందులో చింతపండు పులుసు వేస్తాను అనమాట. సో కరెంటు పోయిందనమాట, చాలా చీకటిగా ఉంది. ఇక్కడ ఒక ఛార్జింగ్ లైట్ పెట్టాను. సో చింతపండు పులుసు అయితే పోస్తున్నాను.
ఇది చింతపండు పులుసులో ఉడకాలన్నమాట ఈ సాంబార్ ముక్కలు. ఇంకా కొంచెం సగం అయితే ఉడికినాయి, చింతపండు పులుసు వేసాను. చాలా చిక్కగా అవ్వాలన్నమాట ఇది ఉడికి ఉడికి. సో ఇప్పుడు ఇందులో కూడా ఇంకొన్ని, ఎందుకంటే చింతపండు పులుసు వేసినా కూడా కొంచెం పులుపు ఎక్కువే ఉంటుంది. సో ఇంకొంచెం నీళ్ళు పోసేసి నేను ఉడికిస్తాను సిమ్లో పెట్టి. ఇది చిక్కటి పులుసు అవుతుందన్నమాట, దప్పడంలాగా. ఓకే, సో ఇది ఇంకా చాలా ఉడికి దగ్గర అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేస్తున్నా, కరెంట్ వచ్చింది. ఇందులో ఇప్పుడు నేను ఉప్పు కారం బెల్లం అన్నీ వేస్తాను అన్నమాట. సో ఉప్పు, కారం కారం వేసాను. అండ్ ఒకసారి కలిపేసుకొని ఇందులో బెల్లం వేస్తున్నాను. సో బెల్లం అయితే మూడు వేసాను అనమాట. ఇది తీయగా ఉంటేనే బాగుంటుంది, ఈ బెల్లం కూడా సరిపోదు, కాకపోతే నేనే కొంచెం తక్కువ వేసాను. తీయగా చిక్కగా ఉంటుందన్నమాట. సో దీన్ని ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించేస్తాను. బాగా దగ్గరికి ఉడికిన తర్వాత కొంచెం పిండి కలిపి ఇందులో పోయాలన్నమాట. బియ్యం పిండి కానీ అలా పిండి కలిపి పోయాలి ఇందులో మనం. సో నేను రోజు ఉలవచారు అడుగుతున్నా కదా మా అత్తని. సో ఆన్లైన్లో అయితే ఐడి వాళ్ళది ఉలవచారు తెప్పించుకున్నా అనమాట నిన్న. సో ఎలా ఉంటుందో చూద్దామని, బయట కూడా దొరుకుతుందన్నారు ఉలవచారు. ఇది మనం వేడి చేసుకోవాలన్నమాట, అందులో చేసుకొని. సో ఒక గిన్నెలో వేసి నేనైతే వేడి చేస్తున్నా దీన్ని. ఈరోజు నాకు చాలా మొన్న నుంచి ఎందుకో అత్త ఉలవచారు చూపించిన దగ్గర నుంచి బాగా తినాలనిపిస్తుంది అనమాట. సో ఉలవచారు అయితే నేను వేడి చేసుకుంటున్నా. ఇది వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఉత్తిపప్పు పెట్టాను అండ్ పులుసు మరుగుతోంది చూడండి. This is ఉలవచారు. సో చాలా ఎమ్మీగా ఉంది ఉలవచారు. ఫ్రెష్ క్రీమ్ వేసుకొని ఈరోజు తింటాను. అండ్ పులుసు ఓకే, ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు, ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఉలవచారు తినాలనిపిస్తుంది, ఆన్లైన్లో తెప్పించుకున్నా నేను ఉలవచారు, నాకు చాలా ఇష్టం ఇది. సో ఇది కొంచెం బాయిల్ చేసుకుంటున్నా. యమ్మీ యమ్మీ. నా ఉలవచారు రెడీ, ఉడికింది. రైస్ పెట్టేస్తున్నాను.
ఉడుకుతోంది కదా, భలే వాసన వస్తుంది.
సో ఉడికింది కదా, దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులో ఇంకా నేను పిండి, శనగపిండి వేసి, శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఏదైనా సరే కొంచెం వేసి అందులో వాటర్ కలిపి చిక్కగా మనం ఇందులో కలిపేసుకోవాలన్నమాట. నేనైతే శనగపిండి కలిపి పోస్తున్నాను అందులో. సో ఇది ఉడికి కొంచెం శనగపిండి వల్ల కూడా కొంచెం ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ ఉప్పులు కారాలు ఏమన్నా ఎక్కువైనా కూడా మనకి సెట్ అయిపోతాయి అన్నమాట. ఇలా చిక్కదనం కోసం పోస్తాం అది. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడకబెట్టేసుకోవాలి అట్లా. చూసారా ఎంత చక్కగా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. చాలా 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 యమ్మీగా ఉంటుందన్నమాట ఇది.
ఎంతో ఎంతో ఇష్టమైన గుమ్మడికాయ పులుసు, తీయ పులుసు. ఓకే, సో చూడండి, ఇప్పుడు నేను వేడి వేడి అన్నం అయితే పెట్టుకున్నాను. నేను ఉలవచారు తెప్పించుకున్నా అని చెప్పా కదా. సో ఇదైతే ఉలవచారు వేడి చేసుకున్నాను. అండ్ ఇదేమో ఫ్రెష్ క్రీము. సో ఈ క్రీము అంటే మీగడ, ఫ్రెష్ మీగడ. సో ఈ ఉలవచారు ఫస్ట్ ఫస్ట్ అయితే ఉలవచారు వేసుకుంటున్నాను నేను. ఉలవచారు వేసుకొని కొంచెం అన్నంలో నేను మీకు టేస్ట్ చూపిస్తాను. చూడండి, ఉలవచారు వేసుకొని కలుపుకున్న తర్వాత ఫ్రెష్ మీగడ అనమాట. నాకు చాలా చాలా ఇష్టము. సాయిలత అత్తని ఎప్పటి నుంచో అడుగుతున్నా, తను రావడం కుదరట్లేదు, నేను వెళ్ళడం కుదరట్లేదు. చాలా బాగా చేస్తుంది సాయిలత అత్త. సో నేనైతే తెప్పించుకున్నా. సూపర్ ఉంది. అయితే చూడు, ఇందులో ఫ్రెష్ మీగడ అసలు ఎంత బాగుంటుందంటే చూడండి, ఫ్రెష్ మీగడ వేసుకున్నా అసలు ఆహా, అసలు అమృతం ఎందుకు పనికి వస్తుంది చెప్పండి. అండ్ ఇవాళ పులుసు కూడా చేశాను కదా, ఆ పులుసు అన్నం కూడా నేను మీకు చూపిస్తాను. చాలా బాగుందండి, సూపర్ అన్నమాట. ఇదిగోండి గుమ్మడికాయ పులుసు, అన్నం, ఉత్తపప్పు, గుమ్మడికాయ పులుసు, నెయ్యి. మీకు నేను టేస్ట్ చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా ఉందో. అండ్ ఇలా చక్కగా కలుపుకొని ఉత్తపప్పులో నెయ్యి వేసుకొని
ముద్దపప్పు, గుమ్మడికాయ తీయ పులుసు, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ముక్కిలా కొరుక్కుంటూ గుమ్మడికాయ ముక్క కొరుక్కుంటూ తింటే ఉంటుందండి. ఆహా, అమృతమే అమృతం అన్నమాట. అసలు మామూలు అమృతం కాదు, సూపర్, అసలు చాలా బాగుంది. సో వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరి వల్లే నేను ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. అండ్ ఐడ్రీమ్ మీడియాలో నాది ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఐడ్రీమ్ మీడియాలో Amma tho Nenu కవిత ఇంటర్వ్యూ అని కొట్టండి, ఇంటర్వ్యూ వస్తుంది, చూడండి. చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకొక ముద్ద తిని చూపిస్తానే చూడండి. అసలు గుమ్మడికాయ ముక్క టేస్ట్ ఉందండి, బా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సూపర్ కుదిరిందనమాట. Thank you so much for watching my videos.